హాయ్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. అందరు బాగుండ్రా? సారీ, నేను ఒక 5 డేస్ 6 డేస్ దాకా మీ ముందుకు రాలేదు. నేను కూడా హాలిడేస్ తీసుకున్నట్టు అయిపోయింది. <laughs> అసలు తీసుకోవద్దండి ఆ సెలవులు. నేను మీ ముందుకు రాలేదు, సో సారీ. ఇప్పుడు స్కూల్స్ మొదలైనాయి కదా, స్టార్ట్ అయిపోయినాయి. పిల్లలందరూ స్కూల్కి పోతుర్రు. అంత హడావుడి, పిల్లలకు ఏమేం కావాలి, ఏమేం కొనాలి, అట్లా అంతా ఉన్నది కదా మీ ఆలోచనలు మీకు. చిన్న పిల్లలకు కొంతమందికి స్కూల్కు పోబుద్ది కాదు, కొత్త కొత్త స్కూల్కి పోయేవారికి ఏడుస్తుంటారు, నేను వెళ్ళను, పోను పోను ఇంటికి, అమ్మ అమ్మ అనుకుంటూ ఏడుస్తుంటారు. <laughs> అయితే పిల్లల్ని మెల్లగా బుదరకించి స్కూల్కు పంపించండి, అలవాటు చేయండి. తర్వాత ఏంటిదంటే ఇంకా వర్షం పడలే కరీంనగర్లోనైతే వర్షం పడలేదు. హైదరాబాద్లో ఒక ఏరియాకు ఒక రోజు, ఒక ఏరియాకు ఒక రోజు మంచిగా కూల్ అయిపోయిందండి, చాలా చల్లగా ఉంది హైదరాబాద్లో. వర్షం స్టార్ట్ అయిపోయింది ఎప్పుడో. కరీంనగర్లో మాత్రం ఇంకా వర్షం పడతలేదండి. నిన్న జగిత్యాలలో పడ్డట్టు ఫోన్ వచ్చింది, ఒక అర్ధ గంట సేపు కూడా ఎక్కువ వర్షం పడ్డదంట, పడింది. ఎట్లా అంటే భూమిలో నుండి వేడి బయటకు వెళ్ళిపోయి అంతగా పడ్డదా అని నేను అడిగిన. అడిగితే ఆ వేడి వెళ్ళిపోయింది, అంతగా పడ్డది అని చెప్తుండ్రు. అట్లాంటి వర్షం మా కరీంనగర్లో పడాలి. అంతకుముందు రోహిణి కార్తెల, రోహిణి నాడు కాకుండా తెల్లవారి కొంచెం పడింది, అట్లా భూమి తడిసింది. ఆ రోజు నుండి చల్లగాలి స్టార్ట్ అయిందండి. చల్లగాలి స్టార్ట్ అయింది, కొంచెం కూల్ అయిపోయింది, కూల్ అయింది వాతావరణం. కానీ మళ్ళీ తర్వాత తర్వాత ఎండ స్టార్ట్ అయిపోయింది. ఎండ స్టార్ట్ అయ్యి మళ్ళీ వేడి స్టార్ట్ అయిందండి. ప్రయాణం చేసినా కూడా వేడి. కోకిలలు అరుస్తూ ఉన్నాయి, పాపం వాటికి వర్షాకాలం కదా, వర్షం కావాలని అరుస్తూ ఉన్నాయి. వర్షము చూడండి, వర్షం మాత్రం కరీంనగర్లో మాత్రం ఇంకా రాలేదు. కొన్ని కొన్ని స్థలాల్లో పడుతుంది అని చెప్తుర్రు, కొన్ని కొన్ని స్థలాల్లో ఇంకా పడతలేదు అని చెప్తుర్రు. మాకైతే ఇక్కడ ఏం లేదండి వర్షం, మబ్బు వస్తుంది, చాలా మబ్బు వస్తుంది. వర్షం ఎంత వస్తుందో అన్నంత మబ్బు రోహిణి కార్తె నుండే వస్తుంది. కానీ వర్షం మాత్రం వస్తలేదు. ఆ విధంగా ఉంది పరిస్థితి, కరీంనగర్లో పరిస్థితి. ఎప్పుడు వర్షం పడుతుందా అని చాలామంది ఎదురు చూస్తారు. నేనైతే ఇంకా రోజు వర్షం మబ్బురా వస్తుంది, అయ్యో ఎట్లా ఎట్లా పడతలేదు ఇంకా అని నేను చూస్తూ ఉన్నా. ఈ వర్షం అనేది ఈ సమయానికి పడితే వ్యవసాయదారులకు కూడా పాపం ఊరట లభిస్తుంది, ఎందుకంటే వాళ్ళు విత్తనాలు వేసుకుంటారు కాబట్టి. రోహిణి కార్తెలనే పెట్టిన విత్తనాలు బలంగా ఉంటాయి కదా. ఇప్పుడు మృగశిర స్టార్ట్ అయిపోయింది, ఇది ఒక 15 రోజులు ఉంటుంది ఈ కార్తీ. ప్రతి ఒక్క కార్తీ కూడా 15 రోజులు ఉంటుందండి.
ఈ రోజులలో కూడా వర్షం ఇంకా కరీంనగర్లో అయితే లేదు. ఊర్లల్లో అయితే పడాలి, ఎందుకంటే భూమి తడవాలి. ఇక్కడ కూడా పడాలి కరీంనగర్లో కూడా. ఓకే ఫ్రెండ్స్, మీరందరు బాగున్నారు కదా? నేను మీ ముందుకు రాలే, సారీ. తప్పకుండా అసలు రోజు ఒక వీడియో పెడతాను నేను. కానీ ఈ వారం రోజులు, రేపటికైతే వారం నిజానికి చెప్పాలంటే నేను అయ్యో పెట్టలేదు పెట్టలేదు, వీడియో చేయలేదు చేయలేదు అని ఆలోచిస్తూ ఉంటున్నా. నాకు కొంచెం టైం దొరకలేదు, సారీ అండి. Okay friends, bye bye.